యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దావీదు ఆయన ఒక మాట చెప్తున్నారు, నా హృదయము అహంకారం కలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు. అదొకటే కాకుండా నాకు అందని వాటి యందు గొప్ప వాటి యందు నేను అభ్యాసం చేయటం లేదు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది అందని వాటి గురించి ఒకటే ఎగబడతారు. ఎందుకంటే ఆ అందని వాటిని గురించి అందించుకుని ఆ తర్వాత దాని ద్వారా వాళ్ళ గర్వం, అహంకారం పెంచుకుంటారు. చాలామంది ఈ కాంపిటీషన్, ప్రత్యేకంగా ఈ డాక్టర్ గురించి మరి ఎక్కువగా మరి ప్రయాసపడి లాంగ్ టర్మ్, ఆ టర్మ్, ఈ టర్మ్ అని చెప్పి కొంతమంది 3, 4, 5 సంవత్సరాల వరకు కూడా అది వచ్చేదాకా దాని గురించి ప్రయాసపడుతూ ఉంటారు. అది సరైన విధానం కానే కాదు. హృదయంలో ఆశ ఉంటే ఉండవచ్చు, కానీ క్రైస్తవులైనా సరే దేవుని చిత్తంలో ముందుకు సాగాలి. ఆయన చిత్తమైతే ఒక్కసారి, రెండుసార్లు ప్రయత్నంలో ఖచ్చితంగా రావాలి. రాని దాని గురించి మనం ఎందుకు ఎగపడాలి? ఎందుకు ఎగపడుతున్నాం? ఈ లోకంలో డాక్టర్ అంటే గొప్ప గొప్పగా చెప్పుకుంటారు కాబట్టి మా కొడుకు డాక్టరు, లేదా నా కూతురు డాక్టరు, లేకుంటే డాక్టర్ చేసే వ్యక్తి నేను డాక్టర్ని అని ఒక అహంకారం వాడి హృదయంలో మరి చోటు చేసుకోవడానికి కారణంగా వాళ్ళు ఆ విధంగా మరి ఎగబడుతుంటారు. అహంకారం ఉన్నవాడు ఈ యొక్క అభ్యాసం చేస్తుంటారు. ఎందుకంటే దావీదు ఏం చెప్తున్నాడంటే, మరి గొప్ప వాటి ఎందేను అందరి వాటి ఎందను నేను అభ్యాసం చేయట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేస్తాను, ఆయన చిత్తంలో సాగడం ఎప్పుడైనా సరే మీరు డాక్టర్ చేయాలనుకుంటే కనుక, ఇంకా ఏదైనా ఉన్నతమైన స్థితి ఐఏఎస్, ఐపీఎస్ ఇవి రావాలనుకుంటే కనుక మీరు చేయవలసింది ఒకటే, దేవుని చిత్తం ముందు సాగాలి. అయినా కూడా మీరు దేవుని చిత్తానికి విరుద్ధంగా వెళ్తే కనుక మీకు ప్రయోజనం ఉండదు, ఆ తర్వాత నిరాశ మిగులుతుంది. మరి మనం ఏ ఉద్దేశం చేత మనం వాటిని కోరుతున్నాం? మనం అహంకారాన్ని మరింత పెంచుకోవటానిక, గర్వించటానిక? అయితే దేవుడు ఇయ్యడు. దేవుని చిత్తం వెళ్తే కనుక ఆయనకి ఇష్టమైతే, ఆయన చిత్తమైతే మనకు అనుగ్రహిస్తాడు. అందుకని ఏదైనా సరే దేవుని చిత్తంలో అడిగితే కనుక ఎంతో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకున్నాను, అందని వాటి ఎందును గొప్ప వాటి ఎందును నేను అభ్యాసం చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా గొప్పగా ఉండాలని ఆశిస్తుంటారు. అది కాదు మనిషికి కావాల్సింది. మనిషికి కావాల్సింది నీడ, ఆహారము, వస్త్రము, ఇవి ఉంటే సరిపోతుంది. అందుకని దావీదు ఒక మాట చెప్తూ ఉంటారు. ఆయన ఏం చెప్తారంటే, నన్ను మధ్య రకంగా ఉంచమని చెప్తూ ఉంటారు. నన్ను గొప్పవాడు ఉంచవద్దు, పేదవాడు ఉంచవద్దు, ఒకవేళ తృణీకరిస్తారేమో మధ్య రకంగా నన్ను ఉంచండి అని దేవుని దగ్గర మొరపెట్టుకుంటాడు. దేవుడి మాట దీవించి.